Hi friends, welcome to Mammu's traditional kitchen. ఈ వీడియోలో నేను మీకు పెసరపప్పుతో ఒక స్వీట్ చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక వీడియో చూసేసేయండి. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పెసరపప్పు హండ్రెడ్ గ్రామ్స్, ఉప్మా రవ్వ హండ్రెడ్ గ్రామ్స్, నెయ్యి వన్ టేబుల్ స్పూన్, పంచదార two hundred grams, oil deep fry సరిపడినంత, యాలకుల పొడి హాఫ్ టీ స్పూన్, కాచి చల్లార్చుకున్న పాలు టూ హండ్రెడ్ ఎంఎల్. ఒక కడాయి పెట్టుకొని అందులో పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని పెసరపప్పుని కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో హండ్రెడ్ ఎంఎల్ పాలు, అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇందులో కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మీకు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు, కొంచెం తక్కువ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇది పెసరపప్పు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, పాలన్నీ ఇనిగిపోయాయి కదా, పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఇది చల్లార్చుకొని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇందులో మీకు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని అందులో మిగిలిన హండ్రెడ్ ఎంఎల్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్మా రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. ఉప్మా రవ్వ చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉండలు కడుతుంది. ఇదంతా దా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుందాం. ఈ విధంగా ముద్దగా వచ్చిన తర్వాత ఇందులో మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని మొత్తం రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పెసరపప్పు ఉప్మా రవ్వ రెండు బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయింది. ఇప్పుడు చేతులకు మనం నెయ్యి రాసుకొని ఇది బాగా ఒకసారి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక ప్లేట్లో తీసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా చుట్టుకొని మన అరచేతుల మధ్యలో ఒత్తుకొని పిండికి మధ్యలో కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. మనం తీసుకునే పిండి మందంగా ఉండాలి, పలచగా ఉంటే ఇరిగిపోతుంది ఆయిల్లో వేసినప్పుడు. అందుకని మనం తీసుకునే పిండి కొంచెం మందంగా ఉండేలాగా తీసుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఒక టూత్ పిక్తో కానీ లేకపోతే ఫోర్క్తో కానీ దేనితో అయినా ఇట్లా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నప్పుడు మనకి డెకరేషన్ అనేది వస్తుంది. ఇది ఫ్రై అయినప్పుడు చాలా నీట్గా చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నవన్నీ ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది మనం ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ రెండు పెసరపప్పు ఉప్మా రవ్వ రెండు ఉడికినవే కదా, అందుకని ఎక్కువ టైం అయితే తీసుకోదు. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ డార్క్గా ఏం అవసరం లేదు, ఈ విధంగా సరిపోతుంది. ఇదే విధంగా మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చేసుకునేటప్పుడు చాలా మందంగా చేసుకోండి, కొంచెం పలచగా చేసుకున్న ఆయిల్ అంతా పాడైపోతుంది, మొత్తం విరిగిపోతుంది. అందుకని మీరు కొంచెం మందంగా ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకం రెడీ చేసుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకున్నానండి. అంటే ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. మీరు ఒక కప్పు షుగర్ తీసుకుంటే రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఒకటి వన్ is to two లాగా తీసుకోవాలి. ఈ పాకం మనకి చేతులకి లైట్గా అంటుకున్నట్టు ఉంటే సరిపోతుందండి, మరి ఇదేమీ పాకం రావనవసరం లేదు, లైట్గా మన చేతులకు అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పు వడలు కూడా వేసుకొని ఇవి బాగా షుగర్ సిరప్ అంతా బాగా పట్టేలాగా ఒక two to three hours soak చేసుకోవాలండి. ఇవి బాగా నానితే చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. లోపల చాలా బాగుంటుంది, పెసరపప్పు కదా ఇది, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, షుగర్ సిరప్ మొత్తం పీల్ చేసుకుంది. ఇప్పుడు ఇవి ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం.